నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశ తొలి ప్రధాని jawaharlal nehruకు చెందిన 80 ఏండ్ల నాటి పత్రాలు, లేఖలపై వివాదం తాజాగా రాసుకుంది. ఈ పత్రాలను తిరిగి అప్పగించాలని కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ, ఆమె కుమారుడు రాహుల్ గాంధీని ప్రధానమంత్రుల మ్యూజియం గ్రంథాలయం PMML కోరింది. ఈ మేరకు సెప్టెంబర్లో సోనియా గాంధీకి, ఈ నెల 10న రాహుల్ గాంధీకి PMML సభ్యుడు రిజ్వాన్ కద్రి లేఖలు రాశారు. నెహ్రూకు చెందిన లేఖలను PMMLకు తిరిగి అప్పగించాలని లేదా జిరాక్సులు కానీ స్కాన్డ్ కాపీలు కానీ ఇవ్వాలని రాహుల్ గాంధీని PMML సభ్యులు రిజ్వాన్ కద్రి కోరారు. ఇవి PMMLలో ఉంటే పరిశోధకులకు ఉపయోగపడతాయని పేర్కొన్నారు. కాగా రిజ్వాన్ లేఖపై సోనియా, రాహుల్ నుంచి స్పందన రాలేదని తెలుస్తోంది. అయితే ఈ లేఖలలో నెహ్రూ, ఎడ్వినా మౌంట్ బాటన్ల లేఖల విషయంలో ఆసక్తి చెలరేగుతోంది. నెహ్రూ ఎంతో మంది నాయకులతో పాటు ఎడ్వినాకు రాసిన ఉత్తర ప్రత్యుత్తరాలను కాంగ్రెస్ ఎందుకు దాస్తోందంటూ బీజేపీ విస్మయం వ్యక్తం చేస్తోంది. అందులో ఏముందో అందరికీ తెలియాలంటూ వాటిని వెంటనే అప్పచెప్పాలని డిమాండ్ చేస్తోంది. అసలు ఈ లేఖలు ఎక్కడివి, అందులో ఏమున్నాయనేది ఆసక్తి చెలరేగుతోంది. Jawaharlal Nehru, Edwina Mountbatten, Albert Einstein, Jayaprakash Narayanan, Padmaja Naidu, Vijayalakshmi Pandit, Aruna Asaf Ali, Babu Jagjivan Ram, Govind Vallabh Pant వంటి వాళ్లకు రాసిన ఉత్తర ప్రత్యుత్తరాలను 51 బాక్సుల్లో ప్యాక్ చేసి 2008లో సోనియా గాంధీకి పంపారు. అప్పటి నుంచి అవి వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఈ విషయం తెలుసుకున్న బీజేపీ సభ్యులు పార్లమెంటులో లేవనెత్తారు. నెహ్రూ ఎడ్వినాకు రాసిన లేఖల్లో ఏదో ఉందని, అందుకే కాంగ్రెస్ వాటిని దాచిపెడుతున్నారంటూ అనుమానాలు ఈ సందర్భంగా తలెత్తుతున్నాయి. బీజేపీకి చెందిన అనేక మంది నాయకులు ఈ లేఖల్లో ఏముందో చెప్పాలంటూ సోషల్ మీడియా వేదికగా అటు సోనియాతో పాటు రాహుల్ గాంధీని ప్రశ్నిస్తున్నారు. అయితే వీటిపై కాంగ్రెస్ ఇంకా స్పందించలేదు. కానీ edwina mountbatten కుమార్తె పమేలా హిక్స్ ఇదివరకే ఈ అంశంపై స్పందించారు. తాను లేఖలు చదవకపోయినప్పటికీ వారి మధ్య ఉన్న బంధం గురించి తెలిపింది. నెహ్రూ ఎడ్వినాల మధ్య పరస్పర గౌరవం మాత్రమే ఉందని చెప్పుకొచ్చింది. తన తల్లి నెహ్రూలో తెలివి, సమానత్వాన్ని చూసిందని స్పష్టం చేసింది. అలాగే వారిద్దరి మధ్య శారీరక సంబంధం గురించి వచ్చిన పుకార్లను కొట్టిపారేసింది. వారిద్దరూ ఎప్పుడు అధికారులు, పోలీసుల మధ్య ఉండేవాళ్ళని, వాళ్లకు ఒంటరిగా ఉండే సమయం అసలు దొరకలేదని చెప్పుకొచ్చింది. ఎడ్వినా భారతదేశాన్ని వదిలి వెళ్లే ముందు నెహ్రూకు ఒక ఉంగరాన్ని ఇవ్వాలనుకుందని పమేలా తెలిపింది. కానీ ఆయన దాన్ని స్వీకరించరని ఆమె కూతురు ఇందిరాగాంధీకి ఇచ్చినట్లు చెప్పుకొచ్చింది. అయితే ఎడ్వినా దేశం విడిచి వెళ్లే ముందు నెహ్రూ చేసిన ప్రసంగం వారిద్దరి మధ్య సాన్నిహిత్య బంధాన్ని మరింత వెలుగులోకి తెచ్చింది. మీరు ఎక్కడికి వెళ్ళినా ఓదార్పునిచ్చారు, ప్రోత్సహించారు. కాబట్టి భారత ప్రజలు మిమ్మల్ని ప్రేమిస్తారు, అలాగే మిమ్మల్ని తమలో ఒకరిగా భావిస్తారని నెహ్రూ అప్పటి ప్రసంగంలో చెప్పారు. అలాగే మీరు వెళ్తున్నందుకు అందరూ బాధపడడం చూస్తుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుందా అని అడుగుతూనే వెళ్తున్నారా అని ప్రశ్నించారు. దీంతో వీరిద్దరి మధ్య బంధంపై అప్పట్లో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ప్రస్తుతం nehru edwina లేఖలను బహిరంగపరచాలని బీజేపీ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ రచించిన ఇండియా విన్స్ ఫ్రీడమ్ ను ఉటంకిస్తూ jawaharlal nehru edwina mountbatten కూడా బాగా ఆకట్టుకున్నాడని పేర్కొన్నారు. కానీ ఆమె ప్రభావం మరింత ఎక్కువగా ఉందంటూ చెప్పుకొచ్చారు. చూడాలి మరి ఈ లేఖలు బయటకు వస్తాయా, వస్తే అందులో ఏముంది, అంత ఆసక్తిని ఏం కలిగిస్తుంది అని. ఇక ఈ 51 డబ్బాల్లో ఉన్న లేఖలను Nehru memorial museum and library NMMLకు 1971లో jawaharlal nehru memorial fund అప్పగించింది. 2008లో సోనియా గాంధీ విజ్ఞప్తి మేరకు వీటిని NMML ఆమెకు అప్పగించినట్లు తెలుస్తోంది. NMMLను అందరి మాజీ ప్రధానుల మ్యూజియంగా విస్తరించి ఇటీవల కేంద్రం PMMLగా పేరు మార్చిన సంగతి తెలిసిందే. వాస్తవానికి ఆ లేఖలపై నెహ్రూ కుమార్తె ఇందిరాగాంధీకి ఆమె చనిపోయే వరకు పూర్తి అధికారం ఉంది. అయితే వాటిని జాగ్రత్తగా ఉంచడం కోసమని ఆమె jawaharlal nehru మెమోరియల్ ఫండ్ కు అందజేశారు. అయితే ఆమె బహుమతిగా ఇవ్వకపోవడం గమనార్హం. ఆ తర్వాత సోనియా గాంధీ సైతం ఆ లేఖలను జాగ్రత్తగా ఉంచడం కోసం అంటూ JNM బహుమతిగా ఇచ్చారు. 2022లో JNMF కు పేరును PMMLగా మార్చారు. ఇందిరాగాంధీ, సోనియా గాంధీ అందజేసిన ఈ లేఖలను అక్కడి నుంచి మే 5, 2008లో తరలించినట్లు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ అంశం చారిత్రాత్మకంగా ప్రాముఖ్యత కలిగిన ఈ లేఖల యాజమాన్యం భద్రతల గురించిన ప్రశ్నలను లేవనెత్తుతుంది. ఆ సమయంలో సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ గా కీలక స్థానంలో ఉన్నారు. 2014 నుంచి ఆ లేఖలను వెనుకకు తీసుకురావాలని చేస్తున్న ప్రయత్నాలు ఫలించలేదు. ఇక గత ఏప్రిల్లో జరిగిన PMML general body సమావేశంలో ఈ అంశం ప్రముఖంగా ప్రస్తావనకు వచ్చింది. ఆ సమావేశంలో రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్, ధర్మేంద్ర ప్రధాన్ వంటి ప్రముఖులు ఉన్నారు. కాగా నెహ్రూ లేఖలను దాచేందుకు గాంధీ కుటుంబం ఎందుకు ప్రయత్నిస్తుందో దేశానికి తెలియాలని బీజేపీ అధికార ప్రతినిధి సంబిత్ పాత్ర స్పష్టం చేశారు. ఇవేమీ వ్యక్తిగత ఆస్తులు కాదని, దేశానికి చెందిన చారిత్రక పత్రాలని ఆయన తెలిపారు. ఇక ఈ ఉత్తరాలు ప్రజల్లో ఉండొద్దని గాంధీ కుటుంబం ప్రయత్నిస్తుండడానికి కారణం ఏంటని, వాటిలో ఏముందని ఆయన ప్రశ్నించారు. ఏదేమైనా కానీ ఎడ్వినాకు నెహ్రూకు మధ్య లేఖలలో ఏం జరిగింది అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా 80 ఏళ్ల తర్వాత చర్చలోకి వస్తుంది. అప్పుడు వచ్చిన వార్తల నేపథ్యంలో, అలాగే కొన్ని పుస్తకాల నేపథ్యంలో దీనికి సంబంధించి రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ స్పందించి ఆ లేఖలను ఇస్తారా?
లేకపోతే అందులో దేశానికి తెలియకుండా, దేశ ప్రజలకు తెలియకుండా ఉండాల్సిన అంశాలు ఉన్నాయి కాబట్టి వాటిని ఇవ్వడానికి నిరాకరిస్తారా? అసలు ఈ అంశం ఎటు వెళ్తుంది అనేది వేచి చూడాలి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంత లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరందరూ చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.